నెల్లూరు జిల్లా కందుకూరు పట్టణంలో ఒకటో వార్డు ఏకలవ్య నగర్లో సబ్ కలెక్టర్ దామెర హిమవంశీతో కలిసి ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు ఇంటింటికి తిరిగి లబ్ధిదారులకు కార్డులు పంపిణీ చేశారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ పుస్తక రూపంలో ఉన్న రేషన్ కార్డుల స్థానంలో ఆధునిక టెక్నాలజీతో స్మార్ట్ కార్డులు అందజేస్తున్నట్లు ఎమ్మెల్యే వివరించారు. బోగస్ రేషన్ కార్డులు ఏరివేతకు స్మార్ట్ కార్డులు ఉపయోగపడతాయని తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వంలో రేషన్ కార్డులపై పార్టీ నాయకుల బొమ్మలు ఉండేవని, ప్రస్తుతం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అందిస్తున్న స్మార్ట్ కార్డుల్లో కేవలం ప్రభుత్వ లోగో ముద్రించిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో sub collector Himavamsi, municipal commissioner K Anusha, M R O Lavanya, పట్టణ టీడీపీ అధ్యక్షుడు దామా మల్లేశ్వరరావు పాల్గొన్నారు.
మహమ్మద్ ఆసిఫ్ గారు, మహమ్మద్ ఆసిఫ్ గారు, లక్ష్మమ్మ గారు, షేక్ జైనాబి.
ఈరోజు మనం ఇక్కడ స్మార్ట్ రైస్ కార్డుల పంపిణీ కోసం హాజరయ్యాము. ఇప్పుడు స్మార్ట్ రైస్ కార్డ్స్ పంపిణీ అంటే ఇది కేవలం ఒక రైస్ కార్డ్ పంపిణీ కార్యక్రమం మాత్రమే కాదు, ఇది మనకు గుడ్ గవర్నెన్స్లో ఒక ముఖ్యమైన ఘట్టం. సో ఈ స్మార్ట్ కార్డ్స్ ద్వారా మనం అంటే నిజమైన లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మాత్రమే రైస్ వెళ్ళేట్టు, వాళ్లకు లబ్ధి చెందేట్టు, మరియు అంటే బ్లాక్ మార్కెటింగ్ బ్లాక్ మార్కెటింగ్ అనేది మనం అరికట్టడంలో ఇది మనకు బాగా హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో దీన్ని అందరూ ఉపయోగించుకోవాలి. దీని ద్వారా మనం పారదర్శకంగా, ట్రాన్స్పరెంట్గా ఎవరికి వెళ్ళాలో వారికి చేరవేసి కరెక్ట్గా ఉండేట్టు చూసుకోవచ్చు. అదేవిధంగా అంటే నేను ఈ ఏరియాకి మొదటిసారి వచ్చాను, నేను ఈ మధ్యనే ఛార్జ్ తీసుకున్నాను. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా మీకు ఈ మధ్యనే ఆధార్ కార్డ్స్ కూడా ఇచ్చారని నేను తెలుసుకున్నాను. ఎవరికైనా మిస్ అయినా ఇంకెవరికైనా ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా మీరు ఒకసారి సబ్ కలెక్టర్ ఆఫీస్కి వచ్చి నాకు అర్జీ పెడితే దాన్ని ఎంతవరకు అయితే ఎంత తొందరగా సాల్వ్ చేయగలిగితే మేము అంత త్వరగా సాల్వ్ చేస్తాం.
చాలా సంతోషకరం. ప్రభుత్వం ఎంతో ఖర్చుతో కూడినా కూడా కోటి నలభై ఏడు లక్షల మందికి ఈరోజు క్యూఆర్ కోడ్తో స్మార్ట్ కార్డులు. ఇంతకుముందు రేషన్ షాప్కి వెళ్తే వేలు ముద్రపడలేదు, లేకపోతే కళ్ళు కనిపించలేదు, ఇటువంటి ఇబ్బందులు ఉండేవి. ఈరోజు ఈ కార్డుతో ఎవరికి కూడా పోవడంతోనే పని అయిపోయే పరిస్థితి సులభతరం చేశారు. ప్రజా పంపిణీ వ్యవస్థని సులభతరం చేసి ఇంతకుముందు ప్రభుత్వం లాగా ఫోటోలు లేకుండా మీ ఫోటోలే మీ ఆధార్ మీ రేషన్ కార్డులో ఉండే విధంగా ఈనాడు ఈ ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం తీసుకుంది. మీరందరూ కూడా ఈ నిర్ణయాన్ని వినియోగించుకోవాలని చెప్పి కోరుకుంటూ, ఈరోజు ఏకలవ్య నగర్లో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ రోజు ప్రతిపక్షంలో నేను డోర్ టు డోర్ తిరిగేటప్పుడు ఈ ప్రాంతం అంతా కూడా పేదవాళ్ళు వాళ్ళ బాధలు అన్నీ కూడా మేము ప్రతి ఇంటికి పోయి ప్రతి డోర్ తట్టి ఇక్కడ ఉన్న సమస్యలని కూడా విన్నాం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత శ్మశానానికి కూడా పోలేని పరిస్థితుల్లో గత ప్రభుత్వంలో ఉంటే ఎస్టీలు చనిపోతే చాలా ఇబ్బందులుగా ఉండేది ఈ ప్రాంతంలో. నేను ఇవన్నీ చూసిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో గవర్నమెంట్ వచ్చిన వెంటనే ఎస్టీలకి రోడ్డు వేయించడం జరిగింది. అలాగే ఈ ప్రాంతంలో ప్రైవేట్ ట్యాపులు కూడా ఎస్టీల దగ్గరికి వాటర్ ప్రాబ్లం ఉంటే తప్పనిసరిగా కమిషనర్ గారికి కూడా చెప్పి మనం పేదలకు సహాయం చేస్తేనే మనకి మంచి పేరు వస్తుందని చెప్పి చెప్పగానే కమిషనర్ గారు కూడా ఈ ప్రాంతంలో వాటర్ ట్యాపులు ప్రైవేట్ ట్యాపులు వేయించి మీ అందరికి కూడా ఈ కార్యక్రమం చేశాం. అలాగే వర్షాకాలం వస్తే టౌన్లో వాళ్ళు వచ్చి ఇక్కడ భోజనాలు పెట్టే పరిస్థితి ఉండేది. ఇక్కడ డ్రైనేజ్ ప్రాబ్లం ఉంటే ఆ డ్రైనేజీని కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కంప్లీట్ చేయడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా పేదవాళ్ళ పట్ల ఈ ప్రభుత్వానికి ఎటువంటి మంచి ఆలోచనతో పేదల పట్ల పనిచేస్తూ ఉందో మీరందరూ కూడా ఒకసారి ఆలోచించాలి. గత సబ్ కలెక్టర్ మేడం గారు ఉన్నప్పుడు ఈ ప్రాంతంలో ఆధార్ కార్డు ప్రాబ్లం ఉందంటే స్పెషల్ డ్రైవ్ కూడా ఈ ప్రాంతంలోనే పెట్టి ఎస్టీలకి ఎస్సీలకి ఆధార్ కార్డులు కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా కూడా ఒకటారా ఉండి ఉండొచ్చు కూడా. మీరు కూడా ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ మా దృష్టికి తీసుకురండి. ఈరోజు ఈ ప్రభుత్వం మీకోసం పనిచేస్తూ ఉంది. ఆ రోజు ఎలక్షన్లో ఏదైతే చెప్పాడో చంద్రబాబు నాయుడు గారు పేదలకి వృద్ధులకు నాలుగు వేల పెన్షన్ కానీ, అలాగే తల్లికి వందనం మొన్న ఇంట్లో పిల్లలు ఎంతమంది ఉంటే అందరికీ తల్లికి వందనం వేయడం కానీ, అలాగే మహిళలకి మూడు గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం కానీ, నిన్ననే మీకు ఆగస్టు పదిహేనవ తారీఖున ప్రతి మహిళ ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం కూడా చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా ఈ పేదలకి ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు కూడా ఈ నియోజకవర్గ నియోజకవర్గానికి ఐదు వందల మందికి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు కూడా ఇవ్వడం జరిగింది.
డాక్టర్ కృష్ణ కిషోర్ గారి ఆధ్వర్యంలో ముప్పై మూడు సంవత్సరాలు విద్యా బోధనలో అనుభవం కలిగిన నిష్ణాతులైన అధ్యాపక బృందంతో ఒత్తిడి లేని విద్యను అందిస్తున్న విద్యా సంస్థ doctor Kishore's Ratnam junior college.
స్థాపించిన రెండవ సంవత్సరంలోనే జూనియర్ ఎంపీసీలో నాలుగు వందల డెబ్బైకు నాలుగు వందల అరవై ఆరు మరియు జూనియర్ బైపీసీలో నాలుగు వందల నలభైకు నాలుగు వందల ముప్పై నాలుగు, సీనియర్ బైపీసీలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మరియు సీనియర్ ఎంపీసీలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై ఏడు మార్కులు సాధించిన ఏకైక విద్యా సంస్థ doctor Kishore Ratnam junior college.
Inter విద్యతో పాటు M P C, I I T advance, J E E main, EAPCET, E A P CET మరియు బైపీసీ నీట్లకు అత్యుత్తమ శిక్షణను అందిస్తున్న విద్యా సంస్థ doctor Kishore's Ratnam junior college. DMart ఎదురుగా మాగుంట లేఅవుట్, నెల్లూరు. అడ్మిషన్లు జరుగుచున్నవి.
Hi Nellore, please subscribe to N three T V.